ఇది పెడుతున్నామని పెట్టారు రాజ్యాంగంలో, ఎప్పుడైనా తీసుకోవచ్చు అని ఉంది.
హ్మ్. హుహు. హ్మ్.
దాన్ని బేస్ చేసుకుని తీసేశారు సింపుల్గా.
హ్మ్. అవును.
కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ దానికి చేయలే, కేంద్రపాలిత ప్రాంతాలుగా మార్చడం కోసం కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేశారు.
హుహు. హ్మ్.
కాశ్మీర్ని కేంద్రపాలిత ప్రాంతంగా, లడఖ్ని కేంద్రపాలిత ప్రాంతంగా దానికోసం చేశారు తప్పించి ఈ 370 కోసం చేయలే, 35A కోసం చేయలే.
అవును. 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 హ్మ్. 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 హ్మ్.
అవి రెండు సాధారణ మెజార్టీతోనే వెళ్ళిపోయింది. కాకపోతే మెజార్టీ 2/3 వచ్చింది అనుకోండి, సాధారణ మెజార్టీ చాలు దానికి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అక్కడ ఎట్లయితే ఉందో ఇప్పుడు దీంట్లో కూడా సాధారణ మెజార్టీని అని చెప్తున్నారు.
హ్మ్.
నేను చిదంబరం ఏమో
అంటే రాజ్యాంగ సవరణ అవసరం లేకపోతే పార్లమెంట్‌లో 2/3 సభ్యుల ఆమోదం అవసరం లేకుండానే చేసేయొచ్చు.
అంతే కదా, 2/3 మెజార్టీ అక్కడ హాఫ్ మెజార్టీ చాలు, హాఫ్ మెజార్టీ ఉభయ సభల్లో ఉంది వీళ్ళకి,
హ్మ్. హ్మ్. అదే. ఆ! అదే ఇంకా రాజ్యాంగ సవరణ అంటే ఏదైనా సవరణ చేయాలంటే ఖచ్చితంగా 2/3 మెజారిటీ ఉండాలి.
అంతే
ఆ మెజారిటీ ఎన్‌డీఏకి లేదని. ఇప్పుడు సవరణే అవసరం లేనప్పుడు ఇంకా 2/3తో పనే ఉంటది. ఇంకా హాఫ్ మెజారిటీతో చేసే.
అంతే కదా, ఆటోమేటిక్గా అయిపోతుంది కదా.
హ్మ్.
అయితే చిదంబరం ఏమో కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ కావాలన్నాడు, నేను మన పురంధేశ్వరి గారు కూడా కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ కావాలన్నారు.
హ్మ్. హుహు. అవును.
కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అయితే రాజ్యసభలో ఇబ్బంది అవుతుంది.
ఇబ్బందవుతది. అవును.
అయితే ఇందులో ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొన్ని పార్టీలు, ఇక్కడ మొత్తం మనకి వీళ్ళు 67 పార్టీలకేమో లెటర్లు ఇచ్చారు, అభిప్రాయాలు చెప్పండి.
హ్మ్. అవును. అందులో 47 అన్నా స్పందించినియంట.
47 మంది స్పందించి అందులో మెజారిటీ ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు కూడా లైక్ ఎన్సీపీ లాంటి వాళ్ళు, మహబూబా ముఫ్తీ లాంటి వాళ్ళు కూడా సమర్థించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.